పద్నాలుగేళ్లు నిర్విరామంగా తెలంగాణ కోసం పోరాడినాం కనుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. నేను ఎందుకంటే మీలాంటి యువకులు, విద్యార్థులకు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. ఇవాళ ఒక ప్రాంతం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక దేశం కానీ బాగుపడాలంటే, ఒక సమాజం బాగుపడాలంటే యువత పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. మీరు అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆనాడు ఉద్యమం జరిగేటప్పుడు మీరు పసిపిల్లలు. నిజంగా ఆ రోజు ఉద్యమం ఎట్లా జరిగింది, ఎన్ని పోరాటాలు జరిగినాయి, ఎన్ని త్యాగాల మీద కేసీఆర్ తెలంగాణ సాధించిండు అనేటువంటి విషయాన్ని యువత తెలుసుకోవాల్సిన, నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సాధించిన తెలంగాణను పదేళ్లు వికాసం వైపు కేసీఆర్ ఎట్లా నడిపిండో కూడా ఇవాళ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తెలుసుకోవాలని నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ఫేకులు, లీకులు, ఫేక్ వార్తలతోని లీకు వార్తలతోని రాజ్యాన్ని నడిపించాలనుకుంటా ఉంది. ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయాలి, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి, పేదల కోసం పనిచేయాలి, దళిత బి బలహీన వర్గాల కోసం పనిచేయాలి. కానీ రేవంత్ రెడ్డి గారు పాలన గాలి కొదిలిండు, లీకు వార్తలు, ఫేక్ వార్తలతోనే నాలుగేళ్ల పాలన నడుస్తా ఉన్నది. అంటే ఇవన్నీ కూడా మీరు తిప్పికొట్టాలంటే, సోషల్ మీడియాలో గట్టిగా మీరు సమాధానం చెప్పాలంటే పద్నాలుగేళ్ల తెలంగాణ ఉద్యమ ప్రస్థానం గురించి మీరు తెలుసుకోవాలి. పదేళ్ల కేసీఆర్ పాలనలో సాధించిన విజయాలు, ప్రగతి ప్రస్థానం గురించి కూడా మీరు తెలుసుకోగలిగినప్పుడే అద్భుతంగా ధీటుగా మీరు సమాధానం చెప్పగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఎవరైనా ఒక ప్రభుత్వం, ఒక రాజకీయ పార్టీ పనిని నమ్ముకుంటది, ప్రజలకు మేలు చేయాలనుకుంటుంది. గత ప్రభుత్వం కంటే మంచిగా పనిచేసి మేము ఇంకా బాగా పనిచేసినామని చెప్పాలనుకుంటది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిని నమ్మలేదు, ఫేక్ వార్తల్ని, లీకు వార్తల్ని నమ్ముకొని రాజ్యం నడుపుతా ఉంది. మరి అటువంటి వాళ్ళకు మనం కూడా గుణపాఠం చెప్పాలి. ఎందుకంటే ఆ ఫేక్ వార్తలు జనరల్ గా అది ఒక మన తెలంగాణలో సామెత ఉంటది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొచ్చిందట. ఈ అబద్ధాలకు, ఫేక్ వార్తలకు వ్యాప్తి ఎక్కువ ఉంటది. వాటిని తిప్పికొట్టే బాధ్యత యువకులుగా, విద్యార్థులుగా మీ మీదనే ఉంటది. రెండు పార్టీలది అదే కథ, బీజేపీది అదే, కాంగ్రెస్ అదే. మీకు తెలియంది ఏమున్నది? నిజంగా బీజేపీ వాళ్ళు ఇలా రాష్ట్రంలో మనం పదేళ్ళ అధికారంలో ఉన్నాం, దేశంలో బీజేపీ పదేళ్ల అధికారంలో ఉంది. పదేళ్ల బీజేపీ పాలనలో ప్రజలకు జరిగింది ఏదైనా ఒక్క మంచి పని ఉన్నదా?
దళితులకేమన్నా చేసిండ్రా? బీసీలకేమన్నా చేసిండ్రా? నిరుద్యోగ యువకులకేమన్నా చేసిండ్రా? రైతులకేమన్నా చేసిండ్రా? మహిళలకేమైనా చేసిండ్రా? ఒక వర్గానికి కానీ ఒక పేదలకు కానీ చేసిందేమీ లేదు. చేసిండ్రు కొన్ని పనులు. పెట్రోల్ డీజిల్ ధరను వంద రూపాయలు అయితే చేసిండ్రు. నాలుగు వందలున్న సిలిండర్ను వెయ్యి రూపాయలు అయితే చేసిండ్రు. నిరుద్యోగం పెంచిండ్రు, పేదరికం పెంచిండ్రు, ఆకలి పెంచిండ్రు, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నది బీజేపీ. వెనకట ఒకసారి రెండు వేల పదకొండు అనుకుంటా, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచింది. ఇప్పుడు మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ అబ్బో యాభై రూపాయలు సిలిండర్ ధర పెంచుతారా అని గుండెలు బాదుకున్నది, సిగ్గు చేయడని మాట్లాడింది. మరి మీరేం చేసింది? ఇప్పుడు నాలుగు వందలున్న సిలిండర్ను ఆరు వందలు పెంచి వెయ్యి రూపాయలు చేసింది బీజేపీ. మరి దీన్ని ఏమనాలనో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. పెట్రోల్ డీజిల్ ధరలు మీరు చూసిండ్రు, వంద రూపాయలు దాటిచ్చిండ్రు. ఎలక్షన్ రాగానే రెండు రూపాయలు దించిండ్రు. సిలిండర్ వెయ్యి రూపాయలు దాచిండ్రు, ఎలక్షన్ రాగానే నూరు రూపాయలు దించిండ్రు. అసలు ఈ దేశంలో ఏం చెప్పింది బీజేపీ? విదేశాల్లో ఉండే నల్లధనం తెస్తాం, ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పిండ్రు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ విద్యార్థులను, యువకులను, మరి పదేళ్లల్లా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చిండ్రో ఇలా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇచ్చిండ్రా ఇరవై కోట్లు? మొత్తం బీజేపీ పదేళ్ల పాలనలో ఇచ్చింది కేవలం ఆరున్నర ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే. చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఆరున్నర ఏడు లక్షలు. ఇగో ఇది బీజేపీ తీరు. అంటే కేంద్ర నాయకత్వం అట్లే ఉంది, ఇక్కడున్న రఘునందన్ రావు ముచ్చట కూడా అట్లే ఉంది. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. రఘునందన్ది బయట వాళ్ళకి తెలుస్తుందో తెలియదో, దుబ్బాకోళ్ళకి బాగా తెలుసు. ఇందాక మన సోదరిమణి కార్తీక కూడా చెప్పింది, ఒకసారి వీడియో కూడా చూద్దాం రఘునందన్ది, మీకు మళ్ళొకసారి ఫ్రెష్గా యాద్ చేద్దాం. పోయినసారి దుబ్బాక గౌరవనీయులు రామలింగన్న చనిపోతే ఉప ఎన్నికల్లో ఎన్ని అబద్ధాలాడి ఆయన గెలిచిండో మీ అందరికీ తెలుసు. ఆయన నిజస్వరూపం బయటపడ్డది. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. బిడ్డ రఘునందన్ గిన్ని అబద్ధాలు ఆడతావా అని చెప్పి దుబ్బాకలో జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకున్న యువకులంతా ఒక్కటై ఉతుకుడు ఉతుకుతే యాభై నాలుగు వేల మెజార్టీతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచిండు. ఒకసారి చూడండి, ఆయనది ఉందా బాబు?
ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని.
ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాని భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగా ఉంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి. ఒక నాగలి రెండెడ్లు, ఒక నాగలి రెండెడ్లు.
వెనకటికి ఎవడో వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలన్నారట. కానీ ఈయన కథ ఎట్లుందంటే వంద అబద్ధాలు ఆడి ఒక ఎలక్షన్ గెలిస్తే చాలు, ఏమన్నా చేయగా భార్యను భర్తను నమ్మకుండా చేయాలన్నట, భర్తను భార్య నుంచి దూరం చేయాలన్నట, ఏమన్నా చేసి ఓట్లేసుకోవాలనే సూత్రం చెప్పిండు ఆయన. ఆయన మరి గిసొంటి ఆయన మళ్ళా గెలిస్తే ఏమవుతుందో మీకు తెలియదు ఏమి లేదు. అందువల్ల యువకులు, విద్యార్థులు, ముఖ్యంగా దుబ్బాక మా కార్యకర్తలు ఈ ఎన్నికల్లో మనం వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. మన వెంకట్రామరెడ్డి పేర్లనే రాముడు ఉన్నాడు కాదే, ఆయన పేర్లనే రాముడు ఉన్నాడు. రాముడు ఎక్కడో లేడు, వెంకట్రామరెడ్డి పేర్లనే ఉన్నాడు. అందువల్ల ఆయనలోనే రాముడిని చూసుకుందాం. ఇవాళ ఎవరమైనా తప్పకుండా దేవుణ్ణి అందరం కొలుస్తాం. మనం కట్టుకోలేదా గుళ్ళు? మన కేసీఆర్ చేసిన యజ్ఞ హోమాలు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేసిండా? ఏ బీజేపీ ముఖ్యమంత్రి అయినా చేసిండా? ఎంత అద్భుతంగా యాదాద్రి దేవాలయం కట్టిండు. ధూపదీప నైవేద్యాలు పెట్టి గుళ్ళల్లో రోజు పూజ జరగాలి, దీపం పెట్టాలని ఒక్కొక్క గుడికి పదివేల రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. దేవుడు అందరి వాడు, దేవుడికి పార్టీ ఉండదు, అందరి వాడు అవుతాడు భగవంతుడు. అయితే ఈ ఎన్నికల్లో మనకు ఎవరు మేలు చేస్తారో మనం ఆలోచన చేయాలి.